Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ముప్పై మూడు వినతులు వచ్చాయని డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన డైలీ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఫోన్ ద్వారా తొమ్మిది మంది తమ సమస్యలు తెలపగా అందులో ఇరవై నాలుగు మంది నేరుగా వచ్చి వినతులు సమర్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ భూపాల్ హౌసింగ్ కాలనీలో వెల్డింగ్ షాపుల వలన వచ్చే శబ్దాలతో ఇబ్బందిగా ఉందని, అకారంపల్లిలో మూసివేసిన కాలువలు వినియోగంలోకి తేవాలని, కుక్కల బెడద తగ్గేలా చూడాలని, చంద్రశేఖర్ రెడ్డి కాలనీలో యూడీఎఫ్ కాలువ బ్లాక్ అవుతున్నదని శాశ్వత పరిష్కారం చూపాలని, శ్రీకృష్ణ నగర్లోని తుడా ఉద్యోగి రోడ్డు ఆక్రమించి గోడ కట్టారని చర్యలు తీసుకోవాలని, నీటి కనెక్షన్ లేకున్నా బిల్లు వస్తుందని దీన్ని పరిష్కరించాలని, రైతు బజార్ వద్ద రోడ్డుపై అమ్మకాలు చేస్తుండటంతో రైతు బజారులో వ్యాపారాలు జరగడం లేదని దీనికి పరిష్కారం చూపాలని, తిలక్ రోడ్ రెడ్డి అండ్ రెడ్డి కాలనీలో మురుగు కాలువలు పూర్తిగా పాడైపోయి బాగు చేయాలని, కొరమేనగుంటలో గిఫ్ట్ డీడీ ఇచ్చినా టీడీఆర్ బాండ్ ఇవ్వలేదని, సిపిఆర్ అపార్ట్మెంట్ వద్ద కాలువపై బండ్లు తొలగించడంతో చెత్త వేస్తున్నారని దీనిని పరిశీలించాలని, మురికి కాలువలు శుభ్రం చేయించాలని కోరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor U Anvesh Reddy, revenue అధికారులు సేతుమాధవ్, రవి, ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసులు, డీఈలు, ఏసీపీలు తదితరులు ఉన్నారు.